ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు ప్రకటన గ్రంథాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ప్రకటన గ్రంథంలో మనము పదమూడవ అధ్యాయాన్ని ధ్యానం చేసి ఉన్నాం. ఈ యొక్క పద్నాలుగవ అధ్యాయంలో మనము అనేకమైన నూతనమైన సంగతులను తెలుసుకున్నటకు ప్రభు మనకు సహాయం చేయాలని ప్రార్థించుదు ముందుకు సాగిపోదాం. ఈ యొక్క ప్రకటన పద్నాలుగవ అధ్యాయంలో గొప్ప విచిత్రమైన సంగతి మనకు ఇక్కడ కనబడుతూ ఉంది. మరియు నేను చూడగా అని భక్తుడు వ్రాస్తూ ఉన్నాడు. ఎవరు చూసేది ఇక్కడ? ఇక్కడ చూస్తూ ఉన్నది యోహాను భక్తుడు. యోహాను భక్తునికి దర్శనం కనిపించింది. ప్రభు చూపిస్తున్నాడు జరగబోయే సంగతులను. నేను చూడగా అని వ్రాస్తూ ఉన్నాడు. ఇదిగో ఆ గొర్రెపిల్ల సీయోను పర్వతం మీద నిలవబడి ఉండెను. ఈ దర్శనము పరలోక దర్శనము, పరలోకములో జరుగుతూ ఉన్న ఈ యొక్క సంఘటన. కాబట్టి ఆయన చూస్తూ ఉండగా గొర్రెపిల్ల అయిన యేసు క్రీస్తు ప్రభు పరలోకంలో ఉన్న సీయోను పర్వతం మీద నిలవబడి ఉన్నాడు. అక్కడ ఆయన తండ్రి నామమును నొసళ్ళ యందు లిఖింపబడి ఉన్న నూట నలభై నాలుగు వేల మంది ఆయనతో కూడా ఉన్నారు. సీయోను పర్వతం మీద గొర్రెపిల్ల అయిన యేసు క్రీస్తు ప్రభు ఆ పర్వతం మీద నిలబడినప్పుడు ఆయన తండ్రి నామము అనగా యెహోవా దేవుని నామమును వారి నొసళ్ళ యందు ఆ నామమును, ఆయన తండ్రి నామమును లిఖింపబడి ఉన్నాయి. వారి నొసళ్ళయందు వారి నొసళ్ళయందు తండ్రి నామము, యేసు క్రీస్తు ప్రభు నామము. ఇది చాలా జాగ్రత్తగా మనం చదవాలి. ఆయన నామమును, ఆయన తండ్రి నామమును నొసళ్ళయందు లిఖింపబడి ఉన్నారు. ఎంతమంది? నూట నలభై నాలుగు వేల మంది. వీరు గొర్రెపిల్ల అయిన యేసు క్రీస్తు ప్రభు ఆ యొక్క సీయోను పర్వతం మీద నిలబడి ఉంటుండగా వీరును నిలబడి ఉన్నారు.
I looked and lo, a lamb stood on the mount Zion, and with him an hundred forty-four thousand, having his father's name written in their foreheads. ఇక్కడ తెలుగు ఇంగ్లీషు డిఫరెంట్గా ఉన్నాయి. కేజేవి వర్షన్ చదువుతున్నాను. ఈ యొక్క వారి ఫోర్ హెడ్స్ మీద వారి ఫోర్ హెడ్స్ మీద father's name, his father's name written in their foreheads. His father means గొర్రెపిల్ల అయిన యేసు క్రీస్తు ప్రభు యొక్క తండ్రి. ఆయన నామము, తండ్రి నామము. అక్కడ నూట నలభై నాలుగు వేల మంది నొసళ్ళ మీద లిఖించబడి ఉన్నాయి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన నామము, ఆయన తండ్రి నామమును ఇక్కడ నొసళ్ళయందు లిఖించబడి ఉండుట యోహాను భక్తుడు చూసి ఉన్నాడు. ఈ సీయోను పర్వతం మీద విస్తారమైన జలముల ధ్వనితోనూ గొప్ప ఉరుము ధ్వనితోనూ సమానమైన ఒక గొప్ప శబ్దము పరలోకంలో నుండి రాగా, ఉరుముల శబ్దము, విస్తారమైన జలముల ధ్వని, విస్తారమైన జలముల ధ్వని, సముద్ర తరంగాలు, అలలు, ఎత్తైన పర్వతముల నుండి జాలువారుతున్న ఆ వాటర్ ఫాల్స్ పడుతూ ఉన్నప్పుడు విస్తారమైన జల ప్రవాహముల యొక్క ధ్వని వినిపిస్తుంది. ఈ ఇలాంటి ధ్వని, ఆ శబ్దము పరలోకములో నుండి వచ్చినప్పుడు యోహాను భక్తుడు విన్నాడు. నేను వినిన శబ్దము ఇవి ఇంకా ఎలా ఉన్నాయో వర్ణించుచూ ఉన్నాడు. వీణలు వాయించుచున్న వైణికుల నాదము, ఇంత ఉన్నతమైన శబ్దముతో వీణల ధ్వని, వీణలు వాయిద్యములు, వీణల నాదములు పోలినవి వినబడుచూ ఉన్నాయి. చాలా ఇంపుగా ఉన్నాయి. కాబట్టి పరలోకములో నుండి ఈ విధమైన మధురమైన సంగీతాన్ని యోహాను భక్తుడు వింటూ ఉన్నాడు.
I heard a voice from heaven as the voice of many waters, and as the voice of a great thunder. And I heard the voice of the harps having with their harps. వీణలు వాయించుచున్న వారు చేతిలో వీణలను పట్టుకొని ఉన్నారు. వాటిని వాయించుచు గొప్ప మధురమైన సంగీతమును వినిపింప చేస్తూ ఉన్నారు. అది విస్తారమైన జల జలముల ధ్వనితో సమానమైన శబ్దము, ఉరుము ధ్వనితో సమానమైన శబ్దము పరలోకములో నుండి వచ్చింది. వారు సింహాసనం ఎదుటను, ఆ నాలుగు జీవుల ఎదుటను, పెద్దల ఎదుటను ఈ యొక్క ఈ గొర్రెపిల్ల ఎక్కడ ఉన్నారు? మనము సీయోను పర్వతం మీద ఉన్నారని చూసాం. వారు అనగా నూట నలభై నాలుగు వేల మంది సింహాసనం ఎదుట ఉన్నారు. అనగా తండ్రి అయిన దేవాది దేవుని యొక్క సింహాసనం ఎదుట ఉన్నారు. ఆ నాలుగు జీవుల ఎదుట ఉన్నారు. ఆ నాలుగు జీవుల మీద సింహాసనము, ఆ సింహాసనం మీద తండ్రి అయిన దేవుడు ఉన్నారు. కాబట్టి పెద్దలు ఆ ప్రభు యొక్క సింహాసనం ఎదుట ఇరవై నాలుగు సింహాసనములు వేయబడి ఉండుట, ఆ సింహాసనముల మీద పెద్దలు కూర్చొని ఉండుట మనకు ఎరిగిన సంగతి. ఆయా లేఖనాల్లో చూస్తూ ఉన్నాము. పెద్దల ఎదుటను ఒక కొత్త కీర్తన పాడుచూ ఉన్నారు. కొత్త కీర్తన. ఈ కీర్తన భూలోకములో నుండి కొనబడిన ఆ నూట నలభై నాలుగు వేల మంది తప్ప మరి ఎవరును ఆ కీర్తన నేర్చుకొన జాలరు. అది వారికే సంబంధించినది. వారే ఆ ప్రభుని మహిమపరుస్తూ స్తుతించుచు గానము చేయగలరు. కానీ ఎవరు ఆ కీర్తన నేర్చుకొన జాలరు అని ఇక్కడ ఖచ్చితంగా వ్రాయబడి ఉంది. And they sung as it were a new song before the throne and before the four beasts and the elders twenty-four, and no man could learn that song but the hundred and forty-four thousand which were redeemed from the earth.
ఈ యొక్క భూలోకములో నుండి భూలోకములో నుండి కొనబడిన వారే తప్ప ఇంకా మరి ఎవరును ఈ యొక్క పాటను పాడలేరు, నేర్చుకొన జాలరు అని ఈ ప్రకటన గ్రంథము పద్నాలుగవ అధ్యాయము మూడవ వచనాల్లో చూస్తూ ఉన్నాము. ఇది క్రొత్త కీర్తన. ఈ భూలోకములో నుండి కొనబడిన వారు వీరు, ఆ నూట నలభై నాలుగు వేల మంది. వీరు తప్ప ఎవరు ఆ కీర్తన నేర్చుకొనజాలరు. విశేషమైన ఈ యొక్క ఆ అద్భుతమైన వీణల వాయిద్యములతో, సంగీత విద్వాంసుల వాయిద్యములతో సమానమైన ఈ యొక్క పాట, క్రొత్త పాట మధురముగా పరలోకము నుండి వినిపించుచూ ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. ఇటు గంభీరమైన స్తుతులతో దేవుని మహిమపరచుచు ఘనపరచుచు ప్రభువుకి ఇంపుగా సొంపుగా ప్రభుకు ఈ యొక్క కొత్త కీర్తన పాడుచూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు ప్రభువుకి ఇష్టమైనది ఆయన బిడ్డలు, ఆయన భక్తులు, పరిశుద్ధులు స్తుతించుట, కొనియాడుట, సంగీతములతో క్రొత్త కీర్తనతో ప్రభువుని ఆరాధించుట ఇష్టమైన ఈ యొక్క కార్యము. ఈరోజున ఆలోచన చేద్దాము. ప్రభుకి ఇష్టమైన పని దేవుని స్తుతించుట, కీర్తించుట, కొనియాడుట. ప్రభు స్తుతిస్తూ ప్రభును స్తుతించుచూ ఉన్న ఈ యొక్క భక్తులు నూట నలభై నాలుగు వేల మంది. వీరు పరిశుద్ధులు. దేవునికి మహిమ కలుగునుగాక. వీరు ప్రభుతో నిలబడ్డారు, ఆ సింహాసనం ఎదుట ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజున దేవుని సన్నిధి ఎక్కడ ఉంటుందో అక్కడ ప్రభు కూడా ఉంటారు. అక్కడ దేవుని భక్తుల స్వరము వినుటకు, ఆనందించుటకు ప్రభు ఇష్టపడుతూ ఉంటాడు. ఇంకా దీనిని ధ్యానం చేయడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.